అయితే రాజకీయ పార్టీలు కానీ ప్రజాప్రతినిధులు కానీ చౌకబారు విమర్శలు చేస్తున్నారు. నా ఎజెండా అభివృద్ధి ఎజెండా. ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎవరు నన్ను డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేసినా, నేను ఈ టర్మ్లో నియోజకవర్గానికి నా శక్తి మేరకు నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పనులు చేసి నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనే పట్టుదలతో పనిచేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 15 సంవత్సరాలుగా ప్రతినిధిగా ఉన్న వాళ్ళు 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉండి కూడా చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోయినా. దానికి ఉదాహరణ, దాదాపు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో 100 బెడ్ హాస్పిటల్ ఉంది. ఒక్క స్టేషన్ ghanpur నియోజకవర్గంలోనే 100 బెడ్ హాస్పిటల్ లేదు. దాదాపుగా అన్ని నియోజకవర్గ కేంద్రాలు కూడా మున్సిపాలిటీస్ గా అప్గ్రేడ్ చేయబడ్డాయి. ఒక్క గణపురం నియోజకవర్గమే మున్సిపాలిటీగా అప్గ్రేడ్ కాలేదు. ఎవరు అడ్డుపడితే ఆగేటివి కావు. మనం అనుకుంటే, మనం దృష్టి పెడితే, పట్టుబడితే ఇవన్నీ వచ్చేటియే. కానీ ఆనాడు మనకు ఆ ఆలోచన లేదు. మన సోకులన్నీ వేరే ఉండే. ఇప్పటికైనా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, రాజకీయ పార్టీలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. స్టేషన్ ghanpur నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే, ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఆలోచనతో మాత్రమే, ప్రభుత్వ సహకారం కావాలనే తలంపుతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ప్రజల నుంచి కూడా నాకు మద్దతు లభించింది. దానికి ఉదాహరణ, పార్లమెంట్ ఎన్నికలలో స్టేషన్ ghanpur నియోజకవర్గం నుండి పార్లమెంట్లోని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లలో అత్యధిక మెజారిటీ స్టేషన్ ghanpur నుంచి వచ్చింది. ప్రజలు దాదాపుగా 55,000 ఓట్ల మెజారిటీ నాకు పార్లమెంట్లో ఇచ్చారు. ఇవన్నీ తెలిసి కూడా పసలేని విమర్శలు చేస్తున్నారు. సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ghanpur ప్రజలు తమ తీర్పు ద్వారా సమాధానం చెప్పారు. సిగ్గులు లేకుండా మాట్లాడే వాళ్లకు చెప్పేది ఏముండదు. నా ఆలోచన అంతా, నా ప్రయత్నం అంతా స్టేషన్ ghanpur నియోజకవర్గ అభివృద్ధి మీదనే ఉంటుంది. షెడ్యూల్ కులాలలో ఉన్న అన్ని కులాలకు జనాభా ప్రాతిపదిక పైన రిజర్వేషన్ ఫలాలు దక్కాలి. కొందరే మొత్తం రిజర్వేషన్లను కైవసం చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు నష్టపోతున్నారనే ప్రధానమైన ఎజెండాతో ఆందోళన ప్రారంభమైంది. దండోర ఉద్యమం మొదలైంది. విచిత్రం ఏంటంటే ఈ దండోర ఉద్యమానికి అన్ని ప్రభుత్వాల మద్దతున్నది, దండోర ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీల మద్దతున్నది, దండోర ఉద్యమానికి అన్ని ప్రజా సంఘాల మద్దతున్నది. అయినా 30 సంవత్సరాలు పట్టింది. 30 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఒక తీర్పు ఇస్తే, 7 జడ్జెస్తో కూడిన ధర్మాసనం ఒక తీర్పు ఇస్తే ఆ తీర్పు శిరోధార్యం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేరే మార్గం లేదు, అమలు చేయవలసిందే వర్గీకరణ. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షెడ్యూల్ కులాల తరఫున, ప్రత్యేకించి మాదిగ మాదిగ ఉపకులాల తరఫున నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకముందు ధైర్యంతో ఇంకా ఈ ఉపకులాలు, మాదిగలు, మాదిగ ఉపకులాలు నష్టపోవద్దనే ఆలోచనతోని అసెంబ్లీలో కమిషన్ రిపోర్ట్ పైన చర్చ పెట్టి షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తాం, షెడ్యూల్ కులాలను ఏబీసీ కేటగిరీలుగా విభజిస్తామని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా నేను మనసారా అభినందిస్తున్నాను. అయితే ఈ కేటగరైజేషన్ మీద కూడా కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. నా మట్టుకు నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అసెంబ్లీలో డిమాండ్ చేశాను, మళ్ళీ డిమాండ్ చేస్తున్నాను. 2011 జనాభా లెక్కల ప్రకారం మీరు 15% రిజర్వేషన్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం షెడ్యూల్ కులాల జనాభా 18% అయింది. కాబట్టి షెడ్యూల్ కులాల రిజర్వేషన్ను 15% నుంచి 18%కి పెంచి ఆ 18%లో ఏబీసీ కేటగరైజేషన్ చేస్తే బాగుంటుంది. జీవో ఇచ్చే ముందు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే అవి కూడా తీసుకొని వాటిని సర్దుబాటు చేసి అమలు చేస్తే బాగుంటుంది. ఇంకేమాత్రం కాలయాపన జరగొద్దు. ఇంకా రిజర్వేషన్ అందని కులాలు కానీ వర్గాలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా నష్టపోవద్దు అనేదే నా ప్రధానమైన డిమాండ్. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను 18%కి పెంచండి. 18%కి పెంచి ఏబీసీ కేటగరైజేషన్ చేసి కులాల యొక్క అభ్యంతరాలను కూడా స్వీకరించి అన్ని వివరాలతో కూడిన జీవోను విడుదల చేసి తక్షణమే వర్గీకరణ అమలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.